హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారో? మరి Israel Lo Telugu Kurrodu. Okay అండి, కొంచెం వాయిస్ డల్గా రావచ్చు, ఎందుకంటే కొంచెం వాతావరణం మారింది. ఏదేమైనా సరే ఇప్పుడు కొత్తగా ఇజ్రాయెల్ రావడానికి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఓకే, ఆ తర్వాత రెండోది ఏంటంటే ఇంటర్వ్యూలతో పాటు మనకి ఇది కూడా ఫేక్ కూడా చాలా బాగా నడుస్తుంది. ఏంటంటే మీకు ఆ విషయాలు కూడా తదిగా అన్నీ వన్ బై వన్ మీకు ఏంటన్నది వివరణ చేస్తాను నేను ఈ వీడియోలో. మీకు ప్రతిదీ కూడా చాలా అంటే చాలా క్లియర్గా చెప్తాను నేను. ఓకే, మీరు అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఓకేనా? వీడియోని ఇంకోటి, మనకి వాట్సాప్ ఛానల్లో చాలామంది కాల్ చేస్తున్నారు, సో మెసేజ్ చేస్తున్నారు. సో దాని మీద మీకు మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. రెండోది, మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ముందు మన వీడియోలన్నీ కూడా చూడండి. మెయిన్ మీకు సబ్జెక్ట్ ఏంటి, ఇజ్రాయెల్ రావడానికి ఎలా అయితే రావచ్చు, దేనికైతే రావచ్చు అనే దానికి మీకు ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. అంతేగాని మీరు నాకు కాల్ చేసేసి ఏదో మెసేజ్ పెట్టి ఏదో అడిగా అంటే మీకు ముందు అవగాహన లేకుండా మీరు అడిగేయడం వల్ల మీకు ఉపకారం ఉండదు, మీకు తెలియదు. ఏంటంటే నేను చెప్పడం కూడా ఇంకా అక్కడక్కడ ఏదన్నా ఒక సబ్జెక్ట్ చెప్పినా కానీ మీకు క్లారిటీ ఉండదు అనమాట. నేను చెప్పేది మీకు క్లారిటీగా ఉండాలి అంటే ముందు మన వీడియోస్ అన్నీ కూడా పర్టిక్యులర్గా చూడండి. అంటే మీకు చూస్తే ఆల్మోస్ట్ అంటే ఇక్కడ అవగాహన అంతా కూడా మీకు అందులో నేను పెట్టేశాను ఆల్మోస్ట్ మొత్తం కూడా. కాబట్టి మీరు అది అర్థం చేసుకోండి. అంతేగాని నా వీడియోలు ఏదో మీరు చూస్తేనే నాకు ఇంకోటో ఇంకోటి అని ఏం కాదు, ఓకేనా? నేను మానిటైజేషన్ చేసుకోవడానికో ఇంకోటి ఇంకోటి అయితే నేనేం చేయట్లే. మీకు ఇష్టమైతే చూడండి, కష్టమైతే మానేయండి. సో మీకు ఏదైనా చిన్న డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాలో ఫాలో చేయండి, వాట్సాప్ ఛానల్లో నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్ తీసుకుని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఈ నెలలో ఇంటర్వ్యూలు ఉన్నాయి, ఓకే. రేపు 1 తారీఖున ఉంది, అలాగే 8వ తారీఖున కూడా ఉన్నాయి. సో ఏదేమైనా ఇంటర్వ్యూలు ఉన్నాయి, కానీ దానికి ఎలా ఏంటి క్వాలిఫికేషన్ అన్నది మీకు క్లారిటీ చెప్తున్నాను, వినండి. ఫస్ట్ మీరు బయట కంట్రీ వెళ్ళొచ్చి ఉండాలి, అది కూడా 3 సంవత్సరాలు. తాపీ మేస్త్రులు అండ్ స్టీల్ ఫిట్టర్లు, కార్పెంటర్లు, పెయింటర్లు, ఎనీవేర్ కన్స్ట్రక్షన్ వర్క్ ఉన్నవాళ్ళు, సో వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంది. సో ఆ ఇంటర్వ్యూ కూడా 3 సార్లు ఇంటర్వ్యూ జరుగుద్ది. సో నేను అది ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే మీకు తెలియని వాళ్ళు పాస్పోర్ట్లు ఇచ్చేయడం, ఆ పాస్పోర్ట్లు ఇచ్చేసి ఎవరెవరి దగ్గర ఉండిపోవడం, ఆడికి 20,000 కట్టేయడం, 50,000 కట్టేయడం ఇలా చేస్తున్నారు. కాబట్టి నేను చెప్తున్నాను. సో దాని గురించి, అంతేగాని ఇంకోటి ఇంకోటి ఏం కాదు. నేను ఏ ఏజెన్సీని నేను సపోర్ట్ చేయను. ఖచ్చితంగా మీరు వెళ్ళొచ్చిన వాళ్ళు మీరు అన్ని క్వాలిఫికేషను అన్నీ కరెక్ట్గా ఉంది అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి మాత్రమే మనం చెప్తాను. సో వాళ్ళు నాకు రెక్టిఫై అయిన తర్వాతే ఫస్ట్, ఎందుకంటే మనం చేసామంటే వాళ్ళు కనీసం అవుతుంది అన్న వాళ్ళకి. రెండోది, కొత్తగా ఎన్ఎస్డిసికి ట్రై చేసుకోవాలి, ఎన్ఎస్డిసిలో రావాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే, మీరు ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో చేసి ఉండాలి. అంటే ఏంటి, కేర్ గివర్గా మీరు బయట ఓల్డేజ్ హోమ్లు ఉంటాయి కదా, గవర్నమెంట్ ఉంటాయి, బయటికి కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు దాంట్లోనూ చేయాలి. లేదు దానికి ఆప్షన్ వేరే ఆప్షన్ ఉంది, నాకు దీని వీడియోలో చెప్పడం కరెక్ట్ కాదు అది. సో కాబట్టి నాకు ఇన్స్టాలో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ కాంటాక్ట్ చేయండి, మీకు దానికి కూడా నేను ఎలా చేసుకుంటే బాగుంటుంది అన్నది నేను చెప్తాను. ఎన్ఎస్డిసిలో ఎన్ఎస్డిసి గవర్నమెంట్ జాబ్స్ అయితే, ఎన్ఎస్డిసి గవర్నమెంట్ ద్వారా రావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం పోస్టులు ఉన్నాయి, వాళ్ళు కూడా అడుగుతున్నారు. మీరు ఎన్ఎస్డిసి ద్వారా రావచ్చు, టమ్కమ్ ద్వారా కూడా రావచ్చు కేర్ గివర్ రావాలనుకున్న వాళ్ళు. తాపీ మేస్త్రీలు వీళ్ళ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ప్రజెంట్ స్లో అయిందంట, వాళ్ళు కూడా వీసాలు ఇంకా పాత వాళ్ళకి రాలేదు, వాళ్ళకి వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాం అని చెప్పేసి అంటున్నారంట. సో నాకు ఏంటంటే మీరు చెప్పిన ఇన్ఫర్మేషను. సో రెండోది, ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను అన్నాను కదా, కొత్తగా ఒక స్కామ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏంటంటే మన వీడియోలు పెట్టడం వల్ల ఏం జరిగిందంటే డైరెక్ట్గా వీసా పేపరే మనకి పాస్పోర్ట్ మీద అంటించేస్తున్నారు అనమాట. కాబట్టి మీరు ఏంటంటే ఆల్మోస్ట్ కొంతమంది మన వాళ్ళు మోసపోయి ఉన్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి పాస్పోర్ట్లు ఇవ్వండి, అర్థమవుతుందా? అంతేగాని మనకి ఎవరో చెప్పేశారు కదా మనకి పాస్పోర్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది. అది కూడా మళ్ళీ జోక్ ఏంటంటే మీకు ఇందులోనూ మామూలుగానే ఇజ్రాయెల్ రావడానికి ఏజెన్సీ ద్వారా అయితే మినిమం తక్కువలో అంటే 5-6 లక్షలు అడుగుతున్నారు. మరి అది స్టాంపింగ్ అంటించేసి కూడా చీప్ అండ్ బెస్ట్లో పంపించేస్తున్నారండి, చాలా చీప్ అండ్ బెస్ట్. ఎందుకంటే నేను మీకు ఊరికే నేనేం చెప్పట్లే, నేను దాన్ని నేను 3 రోజులు దాన్ని చెక్ చేశాను. సో నేను మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, నేను లింక్ పెట్టాను ఆల్రెడీ ఛానల్లో ఉంటుంది, వీసా చెక్ చేసుకోవాలంటే. నేను అంటే మళ్ళీ ఇంటికాడ అవుతుందా లేదా అనే డౌట్ వచ్చి నేను ఈరోజు ఇంటికాడ నా పాస్పోర్ట్ నెంబర్ పెట్టి ఇంటికాడ చెక్ చేయించాను. సో ఇంటికాడ కూడా డౌన్లోడ్ అయ్యింది. కాబట్టి మీకు ఇక్కడ గవర్నమెంట్ సైట్లో వీసా వస్తే ఆన్లైన్లో ఉంటేనే మీకు చూపిస్తుంది, ఆన్లైన్లో లేకపోతే మీకు ఖచ్చితంగా కూడా 100% 100కి చూపించదు. సో ఇది సబ్జెక్టు. రెండు, మీకు ఎలా అంటే ఆ వీసాలు స్టిక్కర్లు అయితే అంటించారు. వీసా స్టిక్కరు యాక్చువల్గా మేము వచ్చిన 3 నెలలకి అంటించారు. రెండోది మీకు ఇంకో క్లారిటీ ఏంటంటే, మీకు అవగాహన తెలియాలంటే వీసా ఇక్కడ సంవత్సరానికే వేస్తారు, ఓన్లీ డిసెంబర్ వరకు మాత్రమే వేస్తారు వీసా. కానీ ఆ వీసా డిసెంబర్ కాదు, మనకి ఎప్పుడైతే రెండో నెల స్టార్ట్ అయిందో మళ్ళీ రెండో నెల ఆ టైం వరకు ఉంది. కాబట్టి అవి ఫేకు. ఇక్కడ వీసాలు ఎవరికి కూడా 12వ నెలతో క్లోజ్ అయిపోతాయి ఆల్మోస్ట్. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎంతమంది వెళ్ళిపోయారు, ఎంతమంది ఉన్నారు రెక్టిఫై చేసుకుని వాళ్ళకి మళ్ళీ వీసా స్టాంపింగ్ వేస్తారు. వీసా లాంగ్ వీసా అయితే ఎవరికి ఇప్పుడు వరకు నేను చూసి, అంటే వచ్చిన వాళ్ళందరి దగ్గర నేను చూసింది మీకు నేను చెప్తున్నా, అర్థమవుతుంది కదా. అంతేగాని ఇంకోటి ఇంకోటి నేను ఏదో చెప్పట్లా. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఇజ్రాయెల్ రావండి, ట్రై చేసుకోండి, ఖచ్చితంగా అవుతుంది. కానీ మోసపోవద్దు. సో నాకేమీ మీరు మోసపోతే నాకేం పోయేదేం లేదు, మీరు ఉన్న నాకేం కాదు. ఏంటంటే ఒక మంచి అంటే మనకి తెలిసింది మనం చెప్పామనుకో మీకు ఏదైనా ఉపయోగపడద్దని, అంతేగాని ఏదో వీడికి ఏదైనా కలిసి వస్తుందని అనుకుంటున్నారేమో. సో నాకైతే ఏం కలిసి రాదు. సో మీకు నేను ఏదైనా హెల్ప్ అవుతానని చెప్పేసి ఒకటికి రెండు సార్లు మీకు ఈ వీడియోస్ నేను చేసి పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా ఇజ్రాయెల్ రావడానికి ఖచ్చితంగా ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది, ఇంటర్వ్యూ లేకుండా అవ్వదు. ఒకవేళ అవ్వింది అని అనుకుంటే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. సో నేను వాళ్ళతో మాట్లాడి అది కన్ఫర్మేషన్గా అయ్యింది, ఎలా అయింది ఏంటన్నది నేను క్లియరెన్స్ మీకు నేను చెప్తాను, ఓకేనా. అలాగే ఏది కూడా 100కు 100% జరగదు. ఏదేమైనా మీరు జాగ్రత్తగా ఉండండి. నేను ఈ వీసా నేను చెప్పడానికి కారణం ఏంటంటే అతి తక్కువ అమౌంట్, ఎందుకంటే మనం కట్టేస్తాం, కట్టేసి వాళ్ళు ఎక్కడో చెప్పారు. నేను అవన్నీ ఎందుకంటే మీకు పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఎలిజిబిలిటీగా ఉంది కాబట్టి మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు నేను ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే రేపు నేను ఫ్రీయే, అదే శనివారం ఫ్రీయే కాబట్టి శనివారం మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. శనివారం కాంటాక్ట్లో ఉంటాను. ఎందుకంటే ఉన్న రోజుల్లో నాకు డ్యూటీ ఉంటుంది, నాకు ఇది ఉంటుంది కాబట్టి సో నాకు అవ్వదు. నేను ఉన్నది చెప్తున్నాను కాబట్టి మీకు నేను హెల్ప్ అవుతాను. సో ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీరు అంత లాంగ్ వెళ్ళలేరు. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నాకే మీరు 10,000 కట్టారనుకోండి, సపోజ్ అనుకుందాం, 10,000 కట్టిన తర్వాత మీరు నా చుట్టూ ఎన్ని రోజులు తిరుగుతారు? నేను ఇచ్చే ఉద్దేశం ఉంటే ఎలా అయినా ఇస్తాను. ఇవ్వను అనుకున్నప్పుడు నువ్వు నా ఇంటి పక్కన ఉన్నా కూడా నువ్వు ఆ 10,000 తీసుకోవడానికి 10 సంవత్సరాలు పట్టవచ్చు. కాబట్టి మీరు అన్యాయంగా జనాన్ని, అంటే అన్యాయంగా అంటే మోసపోవద్దు. మన ఏటీఎంలు డబ్బులే దొబ్బేస్తున్నారు. ఇలాంటి ఆపర్చునిటీ ఉందంటే మనం ఈజీగా కట్టేస్తున్నాం. కాబట్టి అలా చేసుకోకండి అని చెప్పేసి చెప్పడానికే నేను పెడుతున్నాను. తర్వాత రెండోది, ఇజ్రాయెల్లో ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయో మన వీడియోలు అన్నట్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇజ్రాయెల్ రావాలంటే ఎలాగా ఏంటి అనేది మీకు ప్రతిదీ కూడా పాయింట్ బై పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇంకా నేను ఖచ్చితంగా ఇజ్రాయెల్ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఇంటర్వ్యూలు ఉన్నాయి. నేను దాని మీద మనకేమి ఆపర్చునిటీ ఏం కాదు చెప్పాలని నేను వచ్చిన ఏజెన్సీ కాబట్టి చెప్తున్నాను. మీరు ట్రై చేసుకోండి, 100కు 100% అవ్వుద్ది. కానీ అందులో కూడా టఫ్గా 3 ఇంటర్వ్యూలు జరుగుతాయి. 3 ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత వస్తే నెల నుంచి 3 నెలల లోపు వచ్చేస్తుంది. రాకపోతే 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, అది కూడా చెప్తున్నాను. ఏదేమైనా ప్రహద్ అన్నయ్య చెప్పాడు కదా, లేకపోతే ప్రహద్ యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు కదా మనకి ఆ డాక్యుమెంట్ పెట్టి, మీరు కూడా నాకు ఆ డాక్యుమెంట్ పెట్టి నాకు అంటే కన్ఫర్మేషన్ మీరు వచ్చినాయి అంటే. ఇప్పుడు మళ్ళీ కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే మీరు ఏ కంట్రీలో చేస్తే ఆ కంట్రీలో పీసీసీలు కూడా కావాలి. ఇప్పుడు ఒకటి మనం ఇంటికాడ నుంచి ఓన్లీ ఒక ఇంటికాడ నుంచే మనం పీసీసీలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్ళాలన్నా పోలీస్ ఎంక్వైరీ. కానీ ఇప్పుడు అలా కాదు, నువ్వు ఏ కంట్రీలో చేసినా పీసీసీ కావాలి. ఎక్కడైనా ఏదైనా దెబ్బలాటలు పెట్టుకున్నారా, గొడవలు పెట్టుకున్నారా అని చెప్పేసి వాళ్ళు పీసీసీలు అడుగుతున్నారు. అలాగే ఇవన్నీ అడుగుతున్నారు. కాబట్టి మీరు చూసుకోండి, ఆ పీసీసీలు కూడా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇజ్రాయెల్ రావడానికి ఇంకోటి, నాకు అన్న నాకు వీసా ఇస్తావా, అన్న వీసా ఇస్తావా అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అన్న, ఇక్కడ వీసాలు అయితే మాత్రం బయటికి ఎవ్వరు కూడా ఇవ్వరు. మనకి కువైట్, సౌదీ, ఖత్తర్ అనేసి వాళ్ళు పద్దాంలో గట్టా ఇస్తారు. అదే పద్దాంలో వీళ్ళు ఆరిబాబులు వీళ్ళందరూ ఇస్తారు. కానీ ఇక్కడ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవు. ఇంచుమించు అంటే నాకు చెప్పిన దాన్ని బట్టి మీకు చెప్తున్నాను, అమెరికా ప్రాసెస్ కూడా ఇలాగే ఉంటుందంట. సో అమెరికా వీసా ఎంతైతే డిఫికల్ట్గా ఉంటుందో ఇక్కడ కూడా అంతే డిఫికల్ట్గా ఉంటుంది. మీకు కొన్ని వీడియోల్లో చెప్పాను నేను ఏమని, మనకి పాత వాళ్ళు దగ్గర దగ్గర 30-40 సంవత్సరాలు ఉన్నారు. అతి తక్కువలోనూ వాళ్ళకి వీసాలు ఇచ్చేసిలా ఉంటే వాళ్ళు ఇచ్చేస్తారు కదా, మీరు అది గుర్తుంచుకోండి. కాబట్టి ఇక్కడ అంత ఈజీగా వీసా అయితే ఇవ్వరు. ఆ వీసా కూడా సంవత్సరమే ఇక్కడ. సో మనం చాలా చాలా డబ్బులు ఎట్టుకు పోగేసుకుని వస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ డబ్బులు చూసుకుని మనం అక్కడ ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నామో తెలియకుండా ఖర్చు పెడుతున్నాం. కాబట్టి నేను అదే చెప్తున్నాను, మీరు అది కూడా చూసుకోండి 1కి 2 సార్లు. ఇప్పుడు నేనే చెప్తున్నాను, జస్ట్ ఏ రోజున ఎలా ఉంటుందో క్లైమేట్ అన్నది చెప్పలేం. ప్రజెంట్ ఇక్కడ డబ్బులు రావచ్చు, కానీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్నది చెప్పలేం. కాబట్టి ఎవరేమైనా ఏదేమైనా మీరు అతి తక్కువలో వచ్చేది ఏదైనా అవగాహన ఉండి మీరు జస్ట్ దీన్ని ఒక ఆపర్చునిటీగా పెట్టుకుని వేరే దానికి కూడా ట్రై చేసుకోవడం బెటర్ నాకు తెలిసి అయితే. నేను నా అవగాహన, నా అనుభవం, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మీకు. సో ఇక్కడికి రావద్దని కాదు, ఇక్కడికి రండి, ట్రై చేసుకోండి, జరుగుతుంది. ఓకేనా? ఏదేమైనా అందరూ కూడా మీరు చాలా 1కి 2 సార్లు ఆలోచించుకోండి. నేను ఒక మీకు చిన్న లాజికల్గా చెప్తున్నాను అనమాట. ఓకే బ్రదర్, మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది కూడా పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. I don't know, నాకు చేయలేదని కూడా నాకు ఏం ఇబ్బంది ఏం లేదు. మీరు చేశారనుకో జస్ట్ మనం ఇంకేదైనా ఇన్ఫర్మేషను అంటే మీరు పెట్టిన దాంట్ల కోసం నేను చేయాలనిపిస్తుంది. అగ్రికల్చర్కి అయితే ప్రజెంట్ మనకి ఏమీ లేవు. ఇప్పుడు మళ్ళీ వర్కర్స్కి అంటే కొత్త వాళ్ళకి కూడా అవగాహన ఇవ్వచ్చు అంటున్నారు. అది నేను వెళ్తే అక్కడికి వెళ్తే అన్నారు. సో అది కూడా అవుతే కనుక నేను చెప్తాను, వాళ్ళకు కూడా అవుతాయి కొత్త వాళ్ళకి కూడా. సో పాత వాళ్ళకి అయితే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి అయితే మాత్రం ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీసుకుంటారు. ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ అన్ని వర్క్లు కలిపి చేయాలి. నాకు ఇది రాదు అది రాదు అనే దానికి ఏం లేదు. సో మళ్ళీ ఇంకోటి నాకు అది కూడా అడిగారు, నాకు పని రాదన్నా ఇప్పుడు వాళ్ళు నేను వచ్చింది టైల్స్ మీద ఎత్తున్నాను, నేను టైల్స్ చేయగలుగుతాను, నేను ఇది చేయలేనన్నా అంటే వీళ్ళు ఏమి ఇబ్బంది ఏం పెట్టరన్నా, నిన్నైతే టైల్స్ ఏం వాడుకోరు. ఇక్కడ ప్రజెంట్ కన్స్ట్రక్షన్లో మీరు పాస్ అయ్యి వీసా వస్తే మాత్రం ఏదో పని చేయించుకుంటారు, కాబట్టి మీకు ఆ పని లేదు కదా అని మిమ్మల్ని ఏం కూర్చోబెట్టరు. అలా అని కూర్చోబెట్టకుండా ఉంటారు అని అనడానికి కూడా లేదు. పని వచ్చినోడైనా పని ఎంత బాగా చేసినా ఆడ ఆపేయాలనుకుంటే కూర్చోబెడతాడు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఆలోచించుకోండి ఇజ్రాయెల్ రావడానికి. So all the best. So ఓకేనా, thank you. మరి అందరూ కూడా నా ఛానల్ని చాలా ఏంటంటే మీకు నేను హెల్ప్ చేస్తున్నాను, మీరు నాకు సో లైక్ చేసి కామెంట్ చేస్తున్నారు. సో నాకు అదొక హ్యాపీగా అనిపిస్తుంది. ఏదేమైనా thank you, thank you so much.